Secretary You are also aware of the fact that both the states. You are also aware of the fact that both the states have agreed in principle to hand over the to hand over the control of of common projects, that is Sri Salem and NSP in terms of. Gazette notification 15 July 21. And, hey, very, very, very clearly, very clearly, your government clearly said that you wanted to hand over the projects. I'm not yielding, sir. I'm not yielding. Ah. Very clearly, then government wanted to hand over Nagarjun Sagar to KRMB. నెక్స్ట్ ఓకే సి గత మొన్న ఒక చిన్న చర్చలో మాజీ ఫైనాన్స్ మినిస్టర్ విషయం చెప్పండి అది కూడా నేను ఇప్పుడు క్లియర్ చెప్పేస్తా అంటే ఇట్ ఈస్ రాంగ్ అని ఇట్స్ టోటలీ ఫాల్స్ సరే ఆ స్మితా సవర్వాల్ గారి లెటరు రీడింగ్ అవుట్ అంటే ఇది యావత్ చదువు చదువుతా ఇది మొత్తం సభ్యులందరూ కూడా ఇది అర్థం చేసుకోవాలి స్మితా సబర్వాల్ గారు ఇరిగేషన్ సెక్రటరీ అండ్ సెక్రటరీ టు సిఎం యు ఆర్ ఆల్సో అవేర్ ఆఫ్ ద ఫ్యాక్ట్ దట్ బోత్ ద స్టేట్స్ హెవ్ అగ్రీడ్ ఇన్ ప్రిన్సిపల్ టు హ్యాండ్ ఓవర్ ద కంట్రోల్ ఆఫ్ కామన్ ప్రాజెక్ట్స్ దట్ ఈస్ శ్రీశైలం అండ్ ఎన్ఎస్పీ ఇన్ టర్మ్స్ డేటెడ్ ఫిఫ్టీన్ జూలై ట్వంటీ ట్వంటీ ఇట్ ఈస్ ద డెమోక్రటిక్ రెస్పాన్సిబిలిటీ ఆఫ్ బోత్ ద గవర్నమెంట్ స్టేటస్ గో ఇన్ రెస్పెక్ట్ ఆఫ్ కంట్రోల్స్ ఓకే టిల్ హ్యాండింగ్ ఓవర్ ప్రాసెస్ కంప్లీటెడ్ అంటే మేము అప్పచెప్తున్నాము కానీ ఏదో ప్రాసెస్ ఓకే మొన్న స్పీకర్ సార్ మొన్న మాట్లాడినప్పుడు మొన్న మాట్లాడినప్పుడు అంటే స్పీకర్ గారు తెలుగులో ఏముందంటే అది స్మితా సబర్వాల్ గారు గౌరవ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి గారు ఇరిగేషన్ శాఖ మంత్రివర్యులు వారి ప్రిన్సిపల్ కార్యదర్శి అదేవిధంగా ఇరిగేషన్ శాఖకి ముఖ్య కార్యదర్శి ఇన్ఛార్జిగా వారు కేంద్ర ప్రభుత్వానికి ఏం లేఖ రాసినంటే కేంద్ర ప్రభుత్వం ఏం రాశారంటే కేంద్ర మంత్రి ఏం రాశారంటే మీకు తెలుసు కదా ఈ నాగార్జున సాగర్ డ్యామ్ ఇవ్వడానికి మేము ఒప్పుకున్నాం కదా అని దాని సారాంశం మరి నా నాకు అర్థమైన ట్రాన్స్లేషన్ అది